ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. మొన్న కన్న కల నిన్న విన్న కదా, రేపు రాదు కదా జత. ఇలా ఇలా నిరాశగా దరి దాటుతున్నా, ఊరు మారుతున్నా, ఊరుకోదు ఎదా.
సిటుకేస్తే పోయే ప్రాణానికి ప్రేమ చిక్కులు పెట్టినవేందే? బండ తీరు ఉండే నా గుండెకి ఎన్ని బాధలు పెడుతున్నవేందే? ఆ దేవుని మీద మన్ను పోయ్యా. నీ ప్రేమకు బాకీ లేనే పిల్ల, బువ్వ తింటే పోతలేదే, నీ మీదే పానమాయే పిల్ల, నీ తోడు లేకపాయే.